వృషభరాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే 7 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 13 సెప్టెంబర్ 2025 శనివారం వరకు వృషభరాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకుందాం. ఇక వృషభరాశి వారికి ద్వితీయంలో బృహస్పతి, తృతీయంలో శుక్రుడి సంచారం, అర్ధాష్టమ రవిబుధ కేతులు సంచారం, పంచమ కుజుడు, దశమ స్థిత చంద్రరాహులు, ఏకాదశిలో శనైశ్వరుడు వక్రగతిలో సంచారం. ఇక వృషభరాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో కూడా గురుబలంతో కూడుకున్న సానుకూలమైనటువంటి మంచి మార్పులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ రాశి వారికి ద్వితీయ బృహస్పతి, తృతీయ శుక్రుడి సంచారం, నూతన వస్తువాహన కార్యాచరణ చేస్తారు. ఆర్థిక విషయాల్లో ఖర్చులు పెరుగుతాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. కుటుంబ విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. అనవసర అపవాద అవమానాలకు గురి కాకండి. ఆరోగ్య విషయాల్లో, ప్రయాణ విషయాల్లో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఈ దశమ స్థితిలో చంద్రగ్రహణం యొక్క ప్రభావం 7వ తారీఖుతో ప్రారంభమయ్యేటువంటి వృషభరాశి వారికి కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులే ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దశమ స్థితిలో చంద్రరాహులు ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి ప్రతికూల పరిస్థితులు అనేది చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకు? లాభస్థితుల్లో శనైశ్వరుడు, బృహస్పతి ద్వితీయంలో శుభస్థితి, తృతీయంలో శుక్రుడు సహకార స్థానంలో ఉండటం వృషభరాశి వారికి అత్యంత శుభప్రదమైన గ్రహస్థితి కనిపిస్తుంది. కాబట్టి వృషభరాశి వారికి కూడా గ్రహణ ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంది. ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎటువంటి పరిహారాలు చేయకపోయినప్పటికీ కూడా సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. ప్రయాణాల విషయాల్లో తొందరపాటు పనికిరాదు. దశమలో చంద్రరాహులు సంచారం వల్ల మానసికమైనటువంటి ఒత్తిడి కానీ, అనవసర ఆందోళన కానీ, ఓవర్ థింకింగ్ వల్ల సమస్యలు కానీ పెంచుకోకండి. అర్ధాష్టమంలో రవిబుధ కేతువుల వల్ల నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టి ప్రారంభం చేసేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి వృషభరాశి వారు. ఈ రాశి వారికి శనైశ్వరుడు వక్రగతిలో సంచారం వల్ల అనుకునే ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరుగుతుంది. పంచమ కుజుని యొక్క సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. ఆర్థిక విషయాల్లో సహాయ సహకారాలు అందుతాయి. అయినప్పటికీ కూడా కొంత మానసికమైనటువంటి ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే ఆరోగ్యపరంగా బాగున్నప్పటికీ వృషభరాశి వారికి మానసికమైనటువంటి విషయాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపారాల విషయాలకి వస్తే చాలా సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా మీరు ఊహించిన విధంగానే ప్రతి పనిలో ఒక ప్రోత్సాహకరంగా ఉంది. అయితే finance, litigation, legal speculation, court వ్యవహారాలు, ట్రాన్సాక్షన్స్, మధ్యవర్తిత్వం, పార్ట్నర్షిప్లు, మరి ఫైనాన్షియల్గా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు మధ్యవర్తుల విషయాల్లో ఏదైతే ఫైనాన్షియల్ ఫెడప్ అవ్వటం కానీ, తిరిగిన ధనం సమయానికి తిరిగి రాకపోవటం విషయాల్లో కొంత ఆలస్యం, ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రాశి వారికి ముఖ్యంగా దశమరాహు సంచారం వల్ల అనవసర ఆందోళన కానీ, మనకంతా నెగిటివ్గానే ఉందనేటువంటి భావన కానీ తగ్గించుకున్నట్లయితే బృహస్పతి యొక్క సంచారం వల్ల ప్రతి పని కొంత ఆలస్యమైనప్పటికీ కూడా విజయం సాధించుకుంటారు. అంటే మీ ఆలోచనకి మీకు రావాల్సినటువంటి గ్రహస్థితి యొక్క సహకారం వల్ల ప్రతి పని కొంత ఆలస్యమైన విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభరాశి వారికి వ్యవసాయదారులకు, కార్మికులకు, కర్షకులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా చాలా ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. విద్యార్థుల విషయాల్లో ప్రోత్సాహకరంగానే ఉందని చెప్పుకోవచ్చు. బృహస్పతి ద్వితీయ సంచారం వల్ల విద్యా విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు చేసేవారికి సానుకూలమైనటువంటి మార్పులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం కలుగుతుంది. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా నూతనంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకునేటువంటి వారు జాగ్రత్తలు పాటించినట్లయితే వృషభ రాశి వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. ఈ రాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక వృషభ రాశి వారికి చూసుకుంటే అర్ధాష్టమ రవి బుధ కేతువులు, పంచమ కుజుని యొక్క సంచారం. ఈ రాశి వారికి వారంలో కాలభైరవ అష్టకాన్ని ప్రతిరోజు చదువుకోండి. అలాగే సోమవారం రోజు రుద్రాభిషేకాన్ని చేసుకోవటం, శివాలయ దర్శనం చేయటం, పంచామృత అభిషేకం, ఆవునెయ్యి దీపాన్ని శివాలయంలో వెలిగించడం, సోమవారం శివుడికి దర్శనం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది ఈ వారంలో. వృషభరాశి వారు ప్రతిరోజు కూడా చక్కగా కాలభైరవ అష్టకాన్ని చదువుకోవటం, శివాలయ దర్శనం, పంచాక్షరి నామాన్ని జపం చేసుకోవటం, అలాగే ఈ రాశి వారికి ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం వల్ల కూడా విశేషమైనటువంటి మంచి ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.